కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలోని దుర్గామాత వద్ద మూడవ రోజు పండితులు ఆకవరం శివప్రసాద్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దుర్గామాత ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని మ్యాన కవిత మహేందర్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శనివారం దుర్గామాత నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనము ఇచ్చారు. మండపం వద్ద మ్యాన కవిత మహేందర్ దంపతులు మహా అన్న ప్రసాదము కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గామాత ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని దుర్గామాత వద్ద బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు కొత్త శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య, జిల్లా నాయకులు చిట్టుమల రవి, మాజీ రైతు సమన్వయ సమితి జిల్లా నాయకులు సాంబారి కొమరయ్య, మాజీ ఎంపీటీసీ మిట్టపల్లి మల్లేశం, మాజీ రైతు సమన్వయ సమితి మండల అధ్యక్షుడు పెనుకుల తిరుపతి, యాళ్ల జనార్దన్ రెడ్డితో పాటు Lakshmi charitable trust chairman, senior journalist Gade Raghunathan Reddy, గ్రామస్తులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
जगन माता की जय, जगदम्बा माता की जय, भारती माता की जय, सरस्वती माता की जय।